హలో అండి, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, అమ్మవారి నవరాత్రులు అనేవి 4 సార్లు ఒక సంవత్సరంలో వస్తాయని తెలుసు కదండి అందరికీ. మరి శ్యామల నవరాత్రి 2025లో మనకి ఎప్పుడు వస్తుంది అనే విషయం అనేది తెలుసుకుందాము. తేదీలు, అలాగే నవరాత్రుల ప్రాముఖ్యత అనేది, తిథులు, పూజా విధానాలు అవి కూడా తెలుసుకుందామండి. శ్యామల నవరాత్రులు మనకి 2025 జనవరి 30 నుంచి మొదలుకొని ఫిబ్రవరి 7 వరకు జరుగుతాయండి. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. అంటే ఈ పూజను గోప్యంగా జరపడము విశేషము. ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రతిరోజు దేవతను ప్రత్యేక అలంకారంలో పూజిస్తారు. పూజా విధానాలు, ప్రత్యేకతల గురించి కూడా తెలుసుకుందామండి. ప్రతి సంవత్సరము హిందూ క్యాలెండర్ ప్రకారము 4 నవరాత్రులు జరుగుతుంటాయి కదండి. మరి మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు, అలాగే ఆశ్వీజ మాసంలో శారదా నవరాత్రులు, అలాగే ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, అలాగే చైత్ర మాసంలో వసంత నవరాత్రులు. ఈ నవరాత్రులు మనకి గుప్త నవరాత్రులు అని అంటారండి. ఈ గుప్త నవరాత్రులు అంటే సాధారణంగా పూజల్లాగా కాకుండా రహస్యంగా చేసుకునే నవరాత్రులు. ఈ పూజలో దుర్గమ్మను 9 రూపాల్లో నవదుర్గలుగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దక్షిణ భారతదేశంలో వీటిని శ్యామల నవరాత్రులు అని పిలుస్తారు. శ్యామల నవరాత్రుల ప్రాముఖ్యత ఏమిటి అని తెలుసుకుంటే కనుక, శ్యామలాదేవిని భక్తితో పూజిస్తే ఉద్యోగము, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. అలాగే ఐశ్వర్యం లభిస్తుంది. పెళ్లి కాని వారికి వివాహం జరుగుతుంది. పూర్వం భండాసురుణ్ణి వధించేందుకు ఆదిపరాశక్తి లలితాదేవి రూపంలో అవతరించింది. ఆమె బ్రహ్మాది దేవతల సృష్టి సమయంలో శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమించారు. అందుకే శ్యామలాదేవిని మంత్రిని లేదా మాతంగి అని పిలుస్తారు. శ్యామలా నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులు. ఇవి ఈసారి 2025 జనవరి 30 నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు జరుపుకుంటారండి. ఈ సమయంలో అమ్మవారిని 9 రూపాల్లో పూజిస్తారు. అయితే ఏ రోజు అమ్మవారు ఏ అలంకరణ అనేది కూడా తెలుసుకుందామండి. ఒకటో రోజు వచ్చేసి 2025 జనవరి 30 తారీఖున గురువారము మాఘ శుద్ధ పాడ్యం రోజున లఘు శ్యామలాదేవి అమ్మవారి రూపము. అలాగే రెండవ రోజు 2025 జనవరి 31వ తేదీన శుక్రవారము మాఘ శుద్ధ విధియ వాగ్వాదిని శ్యామలాదేవి అమ్మవారు రూపము. అలాగే మూడవ రోజు 2025 ఫిబ్రవరి 1వ తారీఖున శనివారము మాఘ శుద్ధ తదియ నకుల శ్యామలాదేవి అవతారము. నాలుగవ రోజు 2025 ఫిబ్రవరి 2 ఆదివారము మాఘ శుద్ధ చవితి హాసంతి శ్యామలాదేవి అమ్మవారు అవతారము. ఇక ఐదవ రోజు వచ్చేసి 2025 ఫిబ్రవరి 3 సోమవారము మాఘ శుద్ధ పంచమి సర్వసిద్ధి మాతంగి అవతారము. అలాగే ఆరో రోజు 2025 ఫిబ్రవరి 4వ తేదీన మంగళవారము మాఘ శుద్ధ షష్ఠి వాస్య మాతంగి అవతారము. అలాగే ఏడవ రోజున 2025 ఫిబ్రవరి 5వ తారీఖున బుధవారము మాఘ శుద్ధ సప్తమి సారికా శ్యామలాదేవి అవతారము. ఎనిమిదో రోజున 2025 ఫిబ్రవరి 6వ తారీఖున గురువారము మాఘ శుద్ధ అష్టమి శుక శ్యామలాదేవి అవతారము. అలాగే తొమ్మిదో రోజు వచ్చేసి 2025 ఫిబ్రవరి 7వ తారీఖున శుక్రవారము మాఘ శుద్ధ నవమి రాజమాతంగి రాజశ్యామలాదేవి అవతారము.
తెలుసుకున్నారు కదండి. ఈ అమ్మవారి రూపాలు మనము చేయలేము అంటే, అలంకారాలు మనం చేయాలి అని అంటే గుళ్ళో చేస్తారు. మనం చేయాలి అనుకుంటే మామూలుగా దుర్గా అమ్మవారి ఫోటో పెట్టుకుని కూడా మనము ఆ అమ్మవారి అష్టోత్తరం అనేది చదివి అమ్మవారిని ఆహ్వానించి మనం పూజ అనేది చేసుకోవచ్చు. పూజా విధానం వచ్చేసి అలంకరణ ఎరుపు రంగు పూలతో అమ్మవారిని అలంకరించాలి. అలాగే నైవేద్యము పాయసాన్ని ప్రసాదంగా సమర్పించాలి. వస్త్రాలు పూజ చేసేవారు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడము శ్రేయస్కరము. పారాయణము మాతంగి స్తోత్రాలు, అలాగే షోడశోపచార నామాలు, హృదయ కవచము, అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. నిత్య కుంకుమార్చన నిర్వహించాలి. ఈ విధంగా భక్తితో నిష్ఠతో శ్యామల నవరాత్రులు జరిపితే సకల శుభాలు లభిస్తాయని పురాణాలు తెలియజేస్తున్నాయండి. ఇదండి మరి ఈ వీడియో. 2025 సంవత్సరంలో మనకి శ్యామలాదేవి నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, అలాగే అమ్మవారి రూపాలు ఏమిటి, అలాగే అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యాలు, అలాగే పఠించవలసిన స్తోత్రాలు ఏమిటి అనే విషయం అనేది క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.